హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను హోటల్ స్టైల్లో దోశలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. ఒక గ్లాసుడు మినపప్పు తీసుకున్నానండి. మినపప్పు తీసుకొని ఒక బౌల్లో వేసుకోవాలండి. ఇందాక తీసుకున్న మినప్పప్పుతోనే ఆ గ్లాస్తోనే 2 గ్లాసులు బియ్యం వేసుకోవాలండి. మీరు రేషన్ బియ్యం అయినా వాడుకోవచ్చు, లేదు అంటే దోశ రైస్ అన్నా వేసుకోవచ్చు. 2 గ్లాసులు రేషన్ బియ్యం వేసుకున్నానండి నేను. మీరు కావాలంటే బియ్యము 4 గ్లాసులైనా వేసుకోవచ్చు. నేనైతే ఒక కప్పుకి ఒక గ్లాసుకి ఒక గ్లాసు మినపగుళ్ళకి 2 గ్లాసులు రేషన్ బియ్యం వేసానండి. ఇవి నీళ్లు పోసుకొని 6 గంటల సేపు నానబెట్టుకోవాలండి. నీళ్లు పోసి నానబెట్టుకున్న తర్వాత మూత పెట్టుకొని 6 గంటల పాటు నాననివ్వాలండి. 6 గంటలు నానిన తరువాత మిక్సీలో వేసుకొని ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టుకున్న తర్వాత తగినంత ఉప్పు, తగినంత సోడా ఉప్పు మీరు కావాల్సి అంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. తగినంత ఉప్పు వేసుకొని బాగుకోవాలండి. ఇప్పుడు ఆయిల్ తోటి ప్యాన్ అంతా గ్రీస్ చేసుకోవాలండి. ఆయిల్తో గ్రీస్ చేసుకున్న తర్వాత ఇలా పెనం మీద పిండి వేసుకోవాలండి. కొంచెం మందంగా వేసుకోవాలండి. పైన తగినంత ఆయిల్ పోసుకోవాలి. ఇప్పుడు బాగా కాలనివ్వాలండి దోశని. ఇది మరి ఒకసారి రెండో వైపు టర్న్ చేయాలండి. దోశని ఇలా ప్లేట్లోకి వేసుకోవాలండి. సెట్ దోశ అంటే కొంచెం మందంగా ఉండాలండి. ఈ మాత్రం మందంగా ఉండాలి. ఈ మాత్రం మందంగా ఉంటే దీన్ని సెట్ దోశ అంటారండి. ప్లేట్లోకి వేసుకున్న తర్వాత పల్లీల చట్నీతోటి కానీ కొబ్బరి చట్నీతో కానీ రెడ్ చట్నీతో కానీ సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి.